నేటి ఆణిముత్యం. పెద్దలు విచ్చేసినచో, పెద్దలు విచ్చేసినచో బద్ధకముననైన దుష్ట పద్ధతినైనన్ హద్దెరిగి లేవకున్నన్ మొద్దువలెం జూతురతని ముద్దు కుమారా, మొద్దువలెం చూతురతని ముద్దు కుమారా. ఓ కుమారా, పెద్దలు నీ దగ్గరకు వచ్చినప్పుడు సోమరితనం చేతగాని దుర్మార్గ వృత్తితో కానీ మర్యాదతో లేవకున్న ఎడల నిన్ను వారు మొద్దురుతిగా చూతురే కానీ నీ ఒక ప్రాణము గల మనిషివని తలంపరు. కాబట్టి పెద్దల ఎడ భక్తిభావంతో ఉండాలి, మర్యాదగా ఉండాలి అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. మరొకసారి చదువుకుందామా మరి? పెద్దలు విచ్చేసినచో బద్ధకముననైన దుష్ట పద్ధతినైనన్ హద్దెరిగి లేవకున్నన్ మొద్దువలెం చూతురతని ముద్దు కుమారా. విన్నారు కదా.